ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ రన్ ఫర్ యూనిటీ కార్యక్రమాన్ని ఇవాళ మనం ప్రారంభించుకుంటా ఉన్నాం. వారు చేసినటువంటి అనేక సేవలు ఈ దేశం కోసం, దేశ స్వతంత్రంలో అనేక పోరాటాలు చేసి స్వాతంత్రం సాధించడంలో కీలక పాత్రను పోషించి ఆనాడు స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటి ఉప ప్రధానిగా, హోంశాఖ మంత్రిగా సేవలు అందించి భారతదేశం యొక్క అభివృద్ధికి, విజన్కి వారందరూ కూడా ముందుండి వారు చేసినటువంటి సేవలు కానీ, రైతుల పక్షాన ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వం రైతులను మన రైతులను పెద్ద ఎత్తున అనేకమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తూ రైతుల పైన పన్నులను విధిస్తే రైతుల రైతుల పక్షాన పోరాటం చేసి సర్దార్ అనేటువంటి బిరుదును పొందినటువంటి నాయకులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. మన రాజ్యాంగ కర్త అయినటువంటి అంబేద్కర్ గారిని రాజ్యాంగం రచించడానికి కూడా వారికి పేరు ప్రముఖంగా వారి పేరును మరి ఆనాడు ప్రస్తావించి వారిని రాజ్యాంగకర్తగా వారు సూచించినటువంటి విషయాన్ని ఒకసారి మనం అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. కులాలను, మతాలను, జాతి వివక్షను, మహిళలకు అందరికీ సమానమైనటువంటి గౌరవం దక్కాలి సమాజంలో నేను పోరాటం చేసినటువంటి వ్యక్తి. అది ముఖ్యంగా మన తెలంగాణ విషయానికి వస్తే హైదరాబాద్ రాష్ట్రం ఆనాడు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఐదు వందల అరవై ఐదు సంస్థలు సంస్థానాలు స్వతంత్రంగా ఆనాడు సంస్థానాలు ఉంటాయి. ఆ సంస్థానాలన్నింటినీ కూడా భారత భారత యూనియన్ లో కలిపినటువంటి నాయకుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. మన హైదరాబాద్ రాష్ట్రం కానీ, జునాగఢ్ కానీ, కాశ్మీర్ కానీ మన భారత భూ భూభాగంలో కలవడానికి వాళ్ళు ఇష్టం చూపకపోయినా మాకు సపరేట్ భూభాగం కావాలి, లేదా పాకిస్తాన్ వెళ్ళడానికి మనం కోరినా ఆపరేషన్ పోలో నిర్వహించి పెద్ద ఎత్తున భారత సైన్యాన్ని ఆనాటి జనరల్ అయినటువంటి బిఎన్ చౌదరి గారి నేతృత్వంలో భారత సైన్యాన్ని హైదరాబాద్ వైపు పంపితే పద్దెనిమిది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడవ తేదీ నాడు మరి ఆపరేషన్ పోలో ప్రారంభమైతే మరి ఆనాడు నిజాం నిజాం నవాబు మరి భారతదేశంలో కలవడాన్ని వ్యతిరేకించినప్పుడు మరి ఆ సైన్యం భారతదేశం మన హైదరాబాద్ వైపు వచ్చిన సమయంలో వెంటనే నిజాం నిజాం సరైనటువంటి విషయాలు మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. నాలుగు రోజుల్లోనే సరెండర్ అయిపోయి మన హైదరాబాద్ స్టేట్ భారతదేశంలో కలిసిన విషయాన్ని మరి ఈ రోజు మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలి. మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ మన తెలంగాణ కానీ మన భారతదేశంలో ఉన్నామంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆనాడు కనుక చొరవ తీసుకోకుంటే మనం ఈ రోజు పాకిస్తాన్ లో అండలో ఉండేటటువంటి పరిస్థితి ఉండేది. ఒకసారి మనమంతా కూడా భారతదేశంలో భూభాగమైనటువంటి ప్రాంతవాసులంతా కూడా ఏనాటికి కూడా మనం పదిహేను సెప్టెంబర్ మనకు విమోచన దినం, తెలంగాణకు మన విమోచన పొందినటువంటి మన స్వతంత్రం వచ్చినటువంటి రోజు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేను అనే విషయాన్ని మనం ఏనాటికి మర్చిపోవద్దని చెప్పి సర్వమందిని గుర్తు చేస్తూ మరి వారి సేవలు ఇంకా అనేకమైనటువంటి వారి సేవలను మనం గుర్తు చేస్తూ వారి యొక్క స్ఫూర్తిగా ముఖ్యంగా యువకులు, ఎందుకంటే ఈ రోజు మనకు చరిత్రలో చాలా విషయాలు విషయాలు ఉన్నాయి. అటువంటివన్నీ ఈ రోజు మనం ప్రతి ఒక్క విషయాన్ని తెలుసుకోగలుగుతున్నాం ఇంటర్నెట్ ద్వారా. ఆ యొక్క విషయాన్ని కూడా ప్రతి ఒక్క దేశంలో ప్రతి ఒక్క ప్రముఖ నాయకుల యొక్క జీవిత చరిత్రను చదువుకున్నటువంటి విద్యార్థులందరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఉక్కు మనిషిగా పేరు పొందినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క విగ్రహాన్ని నూట ఇరవై రెండు ఫీట్ల విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి ఘనత భారతదేశానికి దక్కిందని, అది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి దక్కిందని, ఆ ఉక్కు మనిషికి దక్కిందని మనమందరం కూడా సగర్వంగా చెప్పుకునేటువంటి అవకాశం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ వారి జయంతి సందర్భంగా మరోసారి వారికి నివాళులు అర్పిస్తూ వారి స్ఫూర్తిగా భారతదేశం అంటే ఏ భారత్ ఆత్మ నిర్భర్ భారత్, ఏ భారత్ ఆత్మ నిర్భర్ భారతదేశం అంతా కూడా ఐక్యంగా ఉండి మన ఐక్యతను చాటుతూ ఆత్మ నిర్భర్ భారత్ మన సొంత కాలంలో స్వశక్తితో భారతదేశం ప్రపంచ దేశాల్లోకి వెళ్ళా ముందుకెళ్ళాలని మరి ఏదైతే వికసిత్ భారత్ లక్ష్యం లక్ష్యత ఉందో ఆ లక్ష్యాన్ని నెరవేర్చుకోవడానికి మనమంతా కూడా కలిసికట్టుగా నడుద్దామని మరి ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభై జయంతి సందర్భంగా ఈ యొక్క స్ఫూర్తిని పొందుతూ యాత్రలో ఈ రోజు రన్ ఫర్ యూనిటీ కింద మనం అందరం కూడా యాత్రలో పాల్గొందామని, ఆ తర్వాత వారం రోజులు కూడా అనేక కార్యక్రమాలు ఉన్నాయి, స్టూడెంట్స్ కాంపిటీషన్స్ ఉన్నాయి, అనేక కాంపిటీషన్స్. ఆ కాంపిటీషన్స్ లో కూడా మీరు అందరూ పార్టిసిపేట్ చేసి మరి బహుమతులు పొందాలని, మరి బహుమతులు పొందిన వారికి వారికి కూడా ప్రత్యేకమైనటువంటి మరి కార్యక్రమాలు ఉన్నాయి విషయాలు మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి.